ఉండగానే ప్రజలు నన్ను ఆశీర్వదించారు, జగనన్న నాకు అండగా నిలబడ్డాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ కరోనా లాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కన్నా మిన్నగా మంగళగిరి నియోజకవర్గంలో ఎంత పని చేశామో దానికి మీరందరూ సాక్షులే. వాస్తవానికి అంత ధైర్యం నమ్మకం నాకున్నప్పుడు నేను బయటికి వెళ్ళిపోవడం ఏంది, నేను ఆయనకి భయపడటం ఏంది, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదండి. ఎన్నికల్లో అందరం నిలబడతాము, ప్రజల దగ్గరికి వెళ్ళి అందరం ఓట్లు అడుగుతాము. కానీ ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకుంటారో ప్రజలు, ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తారో వాళ్ళనే దీవిస్తారు, వాళ్ళ కోసమే వాళ్ళనే గెలిపించుకుంటారు అనేది మనకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మంగళగిరిలో జరిగినటువంటి అభివృద్ధి కానివ్వండి, అదేవిధంగా జగనన్న ఇచ్చినటువంటి సంక్షేమం కానివ్వండి, ఈ రెండు రెండు కళ్ళలాగా ప్రతి పేదవాడికి, ప్రతి మధ్యతరగతి సామాన్యుడికి అండగా నిలబడ్డాయి. కాబట్టి ఖచ్చితంగా జగనన్న అభ్యర్థి మూడోసారి ఇదే మంగళగిరిలో గెలుస్తాడు అని చెప్పి నేను భావిస్తాను.
మీరు పోటీ చేయట్లేదా సార్?
మంగళగిరి నుంచి మీరే పోటీ చేస్తారని అంటున్నారు. దీన్ని కొందరు అంటున్నారు.
ఏమంటే నేను మళ్ళా చాలా స్పష్టంగా చెబుతా ఉన్నాను, నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు సార్లు కూడా నాన్ లోకల్గా ఉన్నా, నాన్ బీసీగా ఉన్నా కూడా ఈ నియోజకవర్గ ప్రజలు మీరందరూ కూడా నన్ను నాకు అండగా నిలబడ్డారు. నేను మీ రుణం తీర్చుకోవడానికి మంగళగిరికి ఎంత పని చేశానో మీరందరూ కూడా గమనించారు. అలాంటి మంగళగిరికి ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో జగనన్న అండదండలతోటి ఆయన ఆశయాలతోటి పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సీటు బీసీకి కేటాయించినప్పుడు ఈ సీటు గెలుపు కోసము నేను పనిచేస్తానని స్వచ్ఛందంగా నేను వెళ్ళినప్పుడు నేను నేను పోటీ చేస్తానని అనటం తప్పండి. ఖచ్చితంగా ముమ్మాటికి ఈ సీటు బీసీ సామాజిక వర్గాందే, దానికి గెలిపించి ఆ జగనన్నకి కానుకగా ఇచ్చేటట్టుగా నేను పనిచేస్తాను.
మీరు ప్రకటించిన ఇన్ఛార్జిగా ఇస్తారండి సీట్ ఇక్కడ?
రుణం తీర్చేస్తున్నారు,
అది నాకు తెలియదండి. అది జగనన్న ఎవరికి సీటు ఇచ్చినా బీసీ సామాజిక వర్గానికి నేను పనిచేస్తానండి.
ప్రజల రుణం అయిపోయింది అంటారా?
ఎప్పటికీ కాదు ప్రజల రుణం, ఖచ్చితంగా పనిచేస్తాను. రేపొద్దున ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా నేను నేను మాత్రం పనిచేస్తానే ఉంటాను. నేను బయట ఉన్నా కూడా ఈ ఈ నియోజకవర్గానికి అవసరం నా పరిస్థితి ఉంది అనే కనుక ప్రజలు కానీ లేదా అధికారులు కానివ్వండి ఎవరన్నా భావిస్తే నేను పనిచేస్తాను.
సార్, మీరు చేసిన అభివృద్ధికి సంక్షేమ పథకాల మీద శ్వేతపత్రం ఏమైనా విడుదల చేయగలరు?
అది నేను కాదు, రాష్ట్ర ప్రభుత్వం విడు అసలు ఒకళ్ళు శ్వేతపత్రాలు విడుదల చేసేది ఏంటంటే లక్షల కోట్ల రూపాయలు పైసా అవినీతి లేకుండా నేరుగా ఎవరి రికమెండేషన్ లేకుండా బటన్ నొక్కి మరి ఆయన పని పంపిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు లబ్ధి పొందుతూ ఆనందంగా ఉన్నప్పుడు ఇంకా అలాంటి అవసరం లేదు. మంగళగిరికి సంబంధించి అయితే వందకి కోటి శాతం ఎవరైనా ఎక్కడైనా సరే చెక్ చేసుకోవచ్చు. పైసా అవినీతి నేను ఉన్నంతకాలం ఎక్కడా జరగలేదు, జరగనివ్వలేదు. ఇది మీ మనస్సులో కూడా తెలుసు.
సైమంటేస్గా మీతో పాటు సైమంటేస్గా ప్రభుత్వం నడిపామని చెప్పి టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
షర్మిల షర్మిల గారు.
నేను ఎప్పుడు నడిపాను? నేను ప్రభుత్వం నడిపేది ఏంటంటే
వాళ్ళు టీడీపీ మీరు అధికారంలో ఉన్నప్పుడు సైమంటేస్గా వాళ్ళు కూడా మీ ప్రభుత్వం నడిపాము, అభివృద్ధి కంటే మీరు చేసిన పథకాలే బోల్డ్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు.
ఏమండి, ముఖ్యమంత్రిగా మంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఉండి అప్పుడు నడవలేని వాళ్ళు ఇవాళ మేము ప్రభుత్వాన్ని నడిపామని అంటాం ఎంతవాటికి సమంజసం అండి? అది అన్నీ కరెక్ట్
షర్మిల గారికి చెప్తే మీరు మారారా, లేకపోతే మీరు చెప్పకుండా మామూలుగా వచ్చేసారా?
నేను చెప్పలేదండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పలేదు.
కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చలేదు మీకు అంటున్నారు.
లేదు, ఇవన్నీ తప్పుడండి, ఇవన్నీ తప్పులండి.
సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది.
ఒకే ఒకే ఒక్క మాట చెప్తాను, ఆ పార్టీ గురించి కానివ్వండి ఏదైనా కూడా. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడిగా రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు మొత్తం కూడా కలిసి దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా పోటీ చేసినప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఇవాళ చీలిపోయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారి బాటలో నడుస్తున్నటువంటి జగనన్నకి వ్యతిరేకంగా ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమయ్యి మళ్ళా తిరిగి జగనన్న మీద ఇవాళ రాజకీయంగా యుద్ధం చేయబోతా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో నడుస్తూ వాళ్ళ అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నా వల్ల ఒక్క ఓటు కూడా చీలకూడదు, నా వల్ల చిన్న ఇబ్బంది కూడా కలగకూడదని చెప్పేసి మేమందరం పనిచేస్తూ ఉన్నాము, నేను పనిచేస్తా ఉన్నా. అసలు మా అందరికన్నా కూడా ముందు రాష్ట్ర ప్రజలు కానివ్వండి, మంగళగిరి ప్రజలు కానివ్వండి, జగనన్నకు ఓటేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు వాటిని గౌరవిస్తూ వాటి కోసం మేము పనిచేస్తాం, పనిచేయడానికి వచ్చాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదని చెప్పేసి చేసే ప్రతిపక్షాల యొక్క కుట్రకి ఎవరు బలి కాకూడదు అనే ఉద్దేశంతో నేను తిరిగి పనిచేయడం స్టార్ట్.
సార్ మీరు
నడవలేదని ఎవరు, అందరూ నడిచేవాళ్లే,
సార్ సార్ ఒక
జగన్ పై ఆయన చేసిన విమర్శలు ఎలా చేస్తారు?
ప్రజలు ఆశీర్వదిస్తారు. దాని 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 దానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఆల్రెడీ చెప్పేశారండి. ఏమంటే నేను నేను రాజీనామా చేశాను నేను, కానీ దాన్ని వాళ్ళు ఆమోదించాల, అటు పార్టీకి ఆమోదించలేదు, అదేవిధంగా ఇటు నా పదవికి ఆమోదించాల. అది పెండింగ్లో అలానే పెట్టుకొని ఉన్నారు. అప్పుడు ఎమ్మెల్యేగా నేను కంటిన్యూ అవుతున్నట్టే అర్థం కదా. అది
సార్ మీరు వెళ్ళిపోయిన తర్వాత అభివృద్ధి కొంత కుంటుపడిందని చెప్పేసి వాదన ఉంది. దీన్ని
తెనాలి రోడ్డు కానీ
అది కరెక్ట్ కాదేమోనండి, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అధికారులు కానివ్వండి, ఇన్ఛార్జీలు కానివ్వండి, ప్రభుత్వం కానీ పనిచేస్తానే ఉంది. ఖచ్చితంగా తెనాలి రోడ్డు విస్తరణ మాత్రం జరిగి తీరాల్సిందే. అయితే టైం లేదు. నేను రేపొద్దున నేను కానివ్వండి, పెద్దలు మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్సీ మూడు హనుమంతరావు గారు కానివ్వండి, మా పార్టీ కానివ్వండి, నిలబెట్టే అభ్యర్థి కానివ్వండి, మేమందరం ఒకటే గ్యారంటీగా మంగళగిరి ప్రజలకి ఒక భరోసా కల్పించగలుగుతాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని మళ్ళీ గెలిపించండి. అభివృద్ధి అనేది మిగిలిన ఏదైనా చిన్న చిన్న పనులు మిగిలి ఉన్నాయో వాటిని ఖచ్చితంగా పూర్తి చేస్తాము. ఎందుకంటే మీరు చూశారు, రెండు కేవలం రెండు సంవత్సరాల కాలంలోనే ఎంత అభివృద్ధిలో మనం మేము మంగళగిరిని ముందుకు తీసుకొని వెళ్ళాము. ఆ మిగిలిన పనులు కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తాము. ఎందుకంటే మంగళగిరిని జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ చేశారు. ఫస్ట్ టైం ఇది కార్పొరేషన్ అయింది. మీరు చూసే ఉంటారు, మొన్ననే సుమారు నాలుగు వందల యాభై నాలుగు వందల డెబ్బై మందిని ఇదే మంగళగిరి కార్పొరేషన్లో పిహెచ్ నాన్ పిహెచ్ వర్కర్స్ని ఆప్కాస్లోకి తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద సంఖ్యలో తీసుకోవాలి. కాబట్టి అభివృద్ధిలో ముందుకు వెళ్తూ ఉంది కాబట్టి నిరంతరం పనులు జరుగుతూనే ఉంటాయి. ఆ పనుల్ని చేయడానికి ఖచ్చితంగా రేపు గెల టైం లేదు కాబట్టి, ఇప్పుడు నోటిఫికేషన్ వస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు ఎలక్షన్లు అయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేస్తారని నేను
సార్,
కొందరు నియోజకవర్గ
భావిస్తున్నాను.
దుగ్గిరాల రోడ్డుకి సంబంధించి డైరెక్ట్గా విజయసాయి రెడ్డి గారే కామెంట్ చేశారు, అంత దారుణంగా ఉంది ఐదేళ్లలో మీకు కనబడలేదని ప్రతిపక్షాలు చెప్తున్నారు.
ప్రజలు
నేను నేను కూడా అదే అడిగాను కదండి, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకొని వచ్చాను నేను, అన్న ఈ రోడ్డు వేయాలి అని అన్నాం, దానికి డబ్బులు కేటాయించారు, జీవో ఇచ్చారు, టెండర్ కూడా వేయిందండి, దానికి టెండర్ కూడా వేయింది.
సార్ కొందరు నియోజకవర్గ ప్రజలు మీ అభిమానులు మీరే ఎమ్మెల్యేగా మళ్ళీ కావాలని చెప్పి కోరుకుంటున్నారు. వారికి మీరే సమాధానం చెప్తారు?
ఏమంటే నేను చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఎవరి కోసం తీసుకున్నాడు? రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి కేవలం మాటలు కాదు, చేతల రూపంలో చేసి చూపించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఇన్నాళ్ళు మాయమాటలు ఎవరైనా చెప్పుండొచ్చు, కానీ వాళ్ళకి నిజమైన అవకాశం కల్పించాలని చెప్పేసి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా ఇవాళ మంగళగిరి బీసీలకే కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ ఈ సీటు బీ బీసీలదే. ఈ సీటు ఎవరికి సీటు ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను వందకు వంద శాతం పనిచేస్తానండి. నా అభిమానులు కానివ్వండి, మా అభిమానులు ఎవరి అభిమానులు, నా సొంత అభిమానులు కాదు, జగనన్న అభిమానులు వాళ్ళందరూ కూడా, జగనన్న పార్టీ అభిమానులు వాళ్ళందరూ కూడా అందరం కలిసి పనిచేస్తాం.
మీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది సార్ మంగళగిరి, దానికి.
దానికి వాళ్ళు వాళ్ళు పెంచుకున్న అభిమానం అభిమానాన్ని సర్వదా నేను వాళ్ళకి ధన్యవాదాలు.